నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, చాలా మందికి ఉండే సందేహం ఏంటి అని అంటే, sir, GPA general power of attorney అంటే ఏంటి? ఈ జీపీఏ ద్వారా ఆస్తుల అమ్మకాలు కొనుగోలు చేయవచ్చా? మిత్రులారా, జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అనే అంశం గురించి అటార్నీ అనే చట్టంలో పేర్కొన్నారు. అలాగే రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 సెక్షన్ 33లో కూడా ఈ general power of attorney GPA గురించి ప్రస్తావన చేయడం జరిగింది. GPA general power of attorney అంటే ఏంటి అని అంటే, ఎవరైనా ఒక వ్యక్తి సుదూర ప్రాంతంలో ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, తన బాధ్యతలను తాను నిర్వర్తించలేని పరిస్థితులలో ఉన్నా, అతని తరపున ఎవరైనా ఒక వ్యక్తి ఆ బాధ్యతలను నిర్వర్తించే అవకాశం ఉందని భావించినప్పుడు అతనికి ఆ బాధ్యతలను అప్పగిస్తే ఆ వ్యక్తి ఇతని తరపున పనిచేస్తాడు. దాన్నే GPA general power of attorney అని అంటారు. సో ఈ రకంగా.